నమస్కారం అండి, నా పేరు రవి. మా పాప ఆరుషి గత 4 నెలల నుండి వెన్నుపూస క్యాన్సర్ నుంచి బాధపడుతుంది. సర్జరీ చేయించాము. కానీ పాపకి వైద్యరీత్యా ఆమెకు కొంచెం స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ అవసరం ఉందని డాక్టర్స్ రికమెండ్ చేశారు. అది హిస్టోపాథాలజీ బయాప్సీ కోసం కూడా జర్మనీ పంపారు. సో మాకు మా ఆర్థిక పరిస్థితి బాగాలేని కారణంగా మేము ఆ మీడియా వాళ్ళు వచ్చి మా యొక్క గ్రౌండ్ రియాలిటీ వీళ్ళు ఎంతవరకు కరెక్ట్, పాపకి అసలు ఏంటి ప్రాబ్లం అయిందని అన్నీ చూసి 4 రోజుల క్రితం ఆంధ్రజ్యోతి పేపర్లో మా ఒక ఆర్టికల్ వచ్చింది పాప గురించి. ఆ ఆర్టికల్ చూసిన balakrishna గారి అభిమానులు వాళ్ళ యొక్క హృదయం చలించి పసిపాపను కాపాడుకుందాం అనే ఆలోచనలా ఈరోజు మా ఇంటికి వచ్చి మాకు వెన్నుదండ ఉంటామని, ఇంకా మీకు వైద్య నిమిత్తం మీకు ఎల్లవెల్ల సపోర్ట్ ఉంటాం, పాపను జాగ్రత్తగా చూసుకోండి అని మాకు ఒక ధైర్యం ఇచ్చి balakrishna గారికి వారి అభిమానులకు చేతులెత్తి నమస్కరిస్తున్నాను. మీ యొక్క ఆశీర్వాదం మా పాపకి ఎల్లవెల్ల ఉండాలని మనసారా కోరుకుంటున్నా సార్. శ్రీ balakrishna గారికి మా యొక్క ధన్యవాదాలు.